ఈరోజు అమరావతి ఉంది. ఆ రోజు నమ్మి భూమి ఇచ్చారు, ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారు. ప్రపంచంలోనే ఒక చరిత్ర, ఒక ప్రభుత్వాన్ని నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు భూమి రైతులు ఇచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, కానీ రైతులకు విజ్ఞప్తి చేశాం, మీరు కూడా అమరావతి రాజధాని నిర్మాణంలో భాగస్వాములు కమ్మన్నాం. నమ్మారు, ముందుకొచ్చారు. కానీ నమ్మిన దీనికోసం మీరు చూస్తే ఐదేళ్లు సఫర్ అయ్యారు. కానీ ఈరోజు వాళ్ళందరికీ మళ్ళీ న్యాయం చేయడం కోసం ఈ ప్రభుత్వం ముందుకు పోతున్నాం. వాళ్ళ మీద పెట్టిన కేసులన్నీ విత్డ్రా చేయడమే కాకుండా మళ్ళీ వాళ్ళకి ఇచ్చే పాలసీలను రివైవ్ చేసి ఆ రైతుల్ని అభివృద్ధి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇరవై కొత్త పాలసీలు తీసుకొచ్చాం. జాబ్ ఫస్ట్ అనే విధానంతో ఈరోజు మీరు చూస్తే industrial development policy, M S M E policy, food processing policy, electronic policy, private park policy, clean energy policy, semiconductor policy, drone policy, data centre policy, sports policy, tourism policy, ఇలాంటివన్నీ తీసుకొచ్చాం. ఫస్ట్ టైం మీరు చూస్తే టూరిజాన్ని గుర్తించి ఇండస్ట్రీ హోదా ఇచ్చాం. తద్వారా రాబోయే రోజుల్లో టూరిజానికి ఒక ప్రత్యేకమైన ఊపు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటివన్నీ చేసి రాబోయే రోజుల్లో కనీసం ఇరవై నుంచి ముప్పై లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావాలనేది ఉద్దేశం. ఇరవై లక్షల మందికి ఐదు సంవత్సరాల్లో ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా ఈరోజు విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అధికార వికేంద్రీకరణ జరగాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలి. దీనికే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు పారిశ్రామిక పార్కులు పెడుతున్నాం. వీటి వల్ల ఒక ఐదు లక్షల మందికి ఉపాధి వచ్చే అవకాశం వస్తుంది. నేను ఇంత మునిపే చెప్పాను, ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొచ్చాం. ఇందులో కూడా డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు గిగావాట్లు సోలార్ ఎనర్జీ, ముప్పై ఐదు గిగావాట్లు విండ్ ఎనర్జీ, ఇరవై రెండు గిగావాట్లు పంప్డ్ స్టోరేజీ, ఇరవై ఐదు బ్యా ఇరవై ఐదు గిగావాట్లు battery energy storage system, ethanol రోజుకు పదహైదు వందల కిలోలీటర్లు తయారు చేయాలని, బయో సిఎన్జి కానీ సిబీజీ కానీ రోజుకు పదివేల టన్నులు ఉత్పత్తి చేయాలని, దీనివల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఎనర్జీ హబ్గా తయారవుతుంది. డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ అభివృద్ధి అవుతాయి. గ్రీన్ హైడ్రోజన్ కానీ ఇంకా అనేక లాభాలు వస్తాయి. ఇందులో పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు రావాలని, ఏడు లక్షల యాభై వేల మందికి ఉపాధి కల్పించాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం.